కృష్ణా జిల్లా అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ నామినేషన్ ర్యాలీలో అపశృతి. ర్యాలీలో వినియోగించిన బాణసంచా నిప్పురవ్వలు ఎగిసిపడి అవనిగడ్డలో ఇల్లు దగ్ధం. అగ్ని ప్రమాదంలో దగ్ధమైన తెలుగుదేశం పార్టీ నేత యాసం వెంకటేశ్వరరావు ఇల్లు. వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి యాసం శ్రీనివాసరావు ఇంటి స్థలం విషయంలో కొనసాగుతున్న వివాదాలు. అధికారులు ప్రలోభంతో పలుమార్లు ఆ స్థలాన్ని ఖాళీ చేయించే ప్రయత్నం చేసిన వైసీపీ నేతలు ఒత్తిడి తట్టుకోలేకే 2 నెలల క్రితం మృతి చెందిన వి శ్రీనివాసరావు. అధికార పార్టీ నామినేషన్ ర్యాలీలో ఇల్లు దగ్ధం కావడంతో వెల్లబోతున్న అనుమానాలు.
ఎన్ని జరగట్లేదు సెంటర్లు ఎమ్మటి.
మా పెద్దమ్మ పెద్దలు కూడా మొన్న 2 నెలలు అయింది చనిపోయి, హాస్పిటల్ పోయింది మొత్తం.
పోలీస్ స్టేషన్కి ఇడిచి నానా రచ్చ చేశారు మమ్మల్ని. ఇప్పుడేమో ఇల్లు తగలబెట్టేశారు. ఏనాడు నాశనం అయిపోతాడు సచ్చినోడు.
మా పిల్లలు.
ఎన్ని డబ్బాలు వెళ్తున్నాయి, ఎన్ని జరగట్లేదు సెంటర్లు ఎమ్మటి.
మా పెద్దమ్మ పెద్దలు కూడా మొన్న 2 నెలలు అయింది చనిపోయి, హాస్పిటల్ పోయింది మొత్తం.